గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అరాచకాలకు అంతే లేదని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ విమర్శించారు. నెల్లూరు కలెక్టరేట్ లో ప్రత్యేక ప్రజా విజ్ఞప్తుల దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. వందలాది మంది ప్రజలు అర్జీలతో వస్తున్నారని, వారిలో ఎక్కువ మంది వైసీపీ అరాచకాలతో ఇబ్బందులు పడ్డవారేనన్నారు. ఇక ప్రజలకు అన్ని విషయాల్లో అండగా ఉంటామని సత్యకుమార్ హామీ ఇచ్చారు.
గత 5 సంవత్సరాల్లో భూమి కబ్జా చేయబడిందను, లేదా ప్రభుత్వ రికార్డుల్లో మార్చేశారను, ముఖ్యంగా గతంలో అధికారంలో వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఫిర్యాదులు ఎక్కువగా వస్తుంది. ఇతరత్ర ఫిర్యాదుల సంఖ్య తక్కువగా ఉంది. కొంతమంది ఉద్యోగాల కోసమో లేదా ఎటువంటి వైద్య సాయం కోసమో లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కోసమో వస్తుంటే రెవెన్యూకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున రావడం, దౌర్జన్యాలు చేశారని చెప్పడం, గతంలో పోలీసులు కేసులు కూడా తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదని చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇది గత 5 సంవత్సరాలు ఎటువంటి పాలన జరిగిందనే దానికి అద్దం పడతా ఉంది ఈ పరిస్థితి. దౌర్జన్యంగా భూములు లాగేసుకోవడం, వెబ్లాండ్స్ లో తొలగించడం, 22Aలో చేర్చడం, ఇటువంటి అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. అయితే వీటి మీద సమగ్రంగా విచారణ జరపడానికి ఇప్పటికే మన ఇటీవల ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. గతంలో ఫ్రీ హోల్డ్ ఇచ్చిన భూముల్ని, ఏదైతే 13.5 లక్షల ఎకరాల భూముల్ని అసైన్డ్ భూములు కానీ, లేదా ఇనాం భూములు కానీ, లేదా చుక్కల భూముల్ని కానీ ఫ్రీ హోల్డ్ ఇచ్చి ముఖ్యంగా ఎక్కువ మంది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో ఉన్నాయనేది తెలుస్తా ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు, ఇది ఎక్కడ రాజకీయ ప్రేరేపితమైనవి కాదు, వచ్చిన వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో జరిగిందని ఫలానా పార్టీ పేరు తీసుకుని, ఫలానా పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేర్లు తీసుకుని ఫిర్యాదులు ఇస్తున్నారు. ఇతరత్రా వచ్చిన ఫిర్యాదులను సమగ్రంగా చూసి పరిష్కరించే దిశగా ప్రయత్నాలు తీసుకోవడం జరుగుతుంది. అధికారులకు పరంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. అయితే రెవెన్యూకి సంబంధించిన విషయాలను కూడా జేసీ గారి దృష్టికి తీసుకెళ్లి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి తగిన తొందరలో పరిష్కరించే విధంగా, అది ఎక్కడన్నా అన్యాయం జరిగి ఉంటే వాటి మీద విచారించి అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టి వారి సొంత నిజంగా ఆస్తి హక్కుదారు ఎవరు ఉన్నారో వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా జరుగుతుంది.